హాయ్ అండి, welcome back to our channel.
Routine videos కాకుండా ఇవాళ ఒక కొత్త కాన్సెప్ట్తో వచ్చేసాము. ఆ, పిల్లల్లో అవేర్నెస్ ఎలా తీసుకురావాలి, అసలు పిల్లలకి సింపతి ఎంపతి అనే కాన్సెప్ట్ ఉందా లేదా, because present జరుగుతున్న సిచ్యువేషన్స్లో ఏ ఎప్పుడు ఏ టైంలో ఎలాంటి సిచ్యువేషన్ వినాల్సి వస్తుంది అనేది అసలు తెలియట్లేదు. న్యూస్ ఛానల్ ఓపెన్ చేస్తే న్యూస్ న్యూస్ వినడం తగ్గిపోయింది. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నవన్నీ కూడా పర్ మినిట్, నేను చూసిన రీసెంట్ సర్వే ప్రకారం పర్ మినిట్ మన ఇండియా మొత్తంలో చాలా చాలా జరుగుతున్నాయి. Not only India, world wide కూడా జరుగుతున్నాయి అనమాట. సో ఇవాళ ఆ లెవెల్లో మనం వెళ్ళట్లేదు, కానీ పిల్లల్లో ఒక చిన్న అవేర్నెస్ తీసుకురావడానికి ఈ వీడియో. ప్రజెంట్ ఇద్దరిని కిందకి పంపించాను. మా అపార్ట్మెంట్ గణేష్ వచ్చిందనమాట. సో అది చూడడానికని వెళ్ళారు. సో ఈ గ్యాప్లో మేము ముందుగానే అనుకున్నాం ఇది ప్లాన్డ్ వీడియో. పిల్లలు ఇద్దరు కూడా పైకి వస్తారు, శ్రీ వెళ్ళి పిలుస్తుంది, మమ్మీ పిలుస్తుంది అని చెప్పేసి పిలిచి వెళ్ళిపోతుంది. సో ఆ తర్వాత నేను జస్ట్ కాన్వర్జేషన్ పిల్లలతో క్యాజువల్గా మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్గా పడిపోతాను అనమాట. సో పడిపోతున్నప్పుడు పిల్లలు ఎలా రియాక్షన్ ఇస్తున్నారు, వాళ్ళు మనం పడిపోతే ఇన్ కేస్ మన ఫ్యామిలీస్లో ఎల్డర్లీ పర్సన్స్ ఎవరైనా ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నా, అమ్మమ్మ తాత నాని అలా ఎవరున్నా కూడా ఇన్ కేస్ ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు వాళ్ళనే కాదు మనకు కూడా ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు పిల్లలు రెడీగా ఉన్నారా లేదా అది తెలుసుకోవడానికి ఈ వీడియో. ఇన్ కేస్ రెడీ లేకపోతే యాజ్ అ పేరెంట్ మనం ఏం చేయాలి, వాళ్ళని ఎలా ప్రిపేర్డ్గా ఉంచాలి, ఆ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేయడానికి ఇవాళ వీడియో. సో వాళ్ళకి కంప్లీట్గా జీరో ఐడియా ఉంది వీడియో గురించి. అండ్ నేను మార్నింగ్ నుంచి కూడా కొంచెం ఫీవర్ ఉంది ఫీవర్ ఉంది అని వాళ్ళకి మైండ్లో వేస్తూ ఉన్నాను, not feeling well అని. సో చూద్దాం ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అనేది చూద్దాము. ఇన్ కేస్ వాళ్ళు పాజిటివ్గా రియాక్ట్ అయ్యి వాళ్ళు అవేర్నెస్తో ఉన్నారు అంటే well and good. If not, as a parent మనం ఏం చేయొచ్చు అనేది కూడా వాళ్ళకి కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేద్దాము. అండ్ I wish everybody ఈ స్టెప్ తీసుకొని, అండ్ ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపించింది. ఇలాంటివి ఇంకా కొన్ని వీడియోస్ చేద్దాము. ప్రతి సిచ్యువేషన్లో వాళ్ళని రెడీగా చేయడం వరకే మన బాధ్యత. సో అది చూద్దాం ఎలా జరుగుతుందని. ఒక సీక్రెట్ కెమెరా, ప్రెజెంట్ మైక్ నా దగ్గర ఉంది, శ్రీ దగ్గర ఉంది.
C
ఇది షిఫ్ట్ చేయాలి ఇప్పుడు మనం. ఆల్రెడీ మీరు అక్కడ చూస్తే శ్రీ ఆల్రెడీ ఇక్కడ ఫోన్ పెట్టేసింది.
కెమెరా పెట్టేసాము.
యా, ఇక్కడ పెట్టింది.
మధ్యలో
మనం ఇంకా రికార్డ్ మోడ్లో లేము కదా శ్రీ?
రికార్డ్ లేదు.
నేను పిల్లలు వస్తున్నారు అనే సెన్స్ నాకు వచ్చినప్పుడు అప్పుడు రికార్డ్ చేద్దాం మనం. ఆ బటన్ ప్రెస్ చేస్తాను. సో మనం అనుకుంటుంది ఏంటంటే ఈ స్పేస్లో మేము చూసుకున్న యాంగిల్కి ఈ స్పేస్లో కరెక్ట్గా సరిపోతుంది అనమాట. నా దగ్గర మైక్ ఉంది, సో పిల్లలకి మైక్ ఇస్తే తెలిసిపోతుంది. అండ్ ఈ మైక్ ఇక్కడున్న ప్రాబ్లమే, so I shift it back side, ఇక్కడ పెట్టేసుకుంటాను. సో వాయిస్ వస్తుంది, మనకు ప్రాబ్లం ఉండదు. అండ్ ఇంకొక మైక్ పెట్టాలా వద్దా అనేది ఒకసారి చూసుకుందాము. నా హ్యాండ్ బ్యాగ్ ఉంది, సో హ్యాండ్ బ్యాగ్ దగ్గరలో పెట్టేస్తే వాయిస్ ఇంకొంచెం ఏమన్నా క్యాప్చర్ చేయొచ్చు. నేను అనుకుంటుంది ఏంటంటే వాళ్ళు ఎవరికైనా కాల్ చేస్తారా, లేకపోతే వాటర్ ఏమైనా తీసుకొస్తారా, నన్ను పిలుస్తున్నారా, నేబర్స్ని ఏమైనా అప్రోచ్ అవుతున్నారా, శ్రీ వాళ్ళతో ఎక్కువగా ఉంటారు కాబట్టి వాళ్ళని ఎవరైనా అప్రోచ్ అవుతారా, అసలు ఇవేవి కాకుండా ఏం చేస్తారు అనేది నాకు కూడా కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంది, అలాగే వరీడ్గా ఉన్నా. అంటే నేను ఏ లెవెల్లో పిల్లల్ని ఉంచాను అనేది నాకు కూడా ఇది ఒక ఎగ్జామ్ లాగా. So let's get into the video.
So mic పెట్టేస్తున్నాను దివ్యాకి. బ్యాక్ సైడ్ పెడితే పిల్లలకి కనిపించదు కదా, సో బ్యాక్ బ్యాక్ పెడుతున్నాను. ఓకే డన్.
నీ మైక్ బ్యాగ్లో పెడదాం,
నా మైక్ వచ్చేసరికి బ్యాగ్లో పెట్టేస్తాను.
ఇక్కడ పెడదామా, ఇందులో పెడదామా? No no will do one thing, ఇలా పెడదాం. ఓకే కదా. సో ఇది ఇలా పెట్టి
మైక్ కూడా అక్కడ పెట్టేస్తే సరిపోతుంది.
ఇది ఇలా పెట్టి ఎలాగో మనం ఈ స్పేస్ అనుకున్నాం కాబట్టి చూద్దాం, మ్యాక్సిమం ట్రై చేద్దాం. నా మైక్తో కూడా సౌండ్ వస్తుంది, బట్ స్టిల్. సో
సో ఈ ప్లేస్లో
నువ్వు పిలిసేయదు,
మళ్ళీ ఈ ప్లేస్లోనే పెట్టేస్తాను.
యాంగిల్ చూసుకో ఒకసారి. ఇంకొంచెం లోపలికి వెళ్ళాలి శ్రీ, అది ఓన్లీ ఆ కార్నరే కనిపించాలి అంతే అంతే. కరెక్ట్.
ఓకేనా?
అక్కడ నుంచి ఒకసారి చూడు, ట్రై చేయి.
వీడియోలోకి వెళ్ళరా?
శ్రీ వెళ్ళింది పిలవడానికి, చూద్దాం. అంటే ఇక్కడే కాబట్టి మనకి ఫస్ట్ ఫ్లోరే, సో ఒక వన్ మినిట్లో వచ్చేస్తారు, చూద్దాం. సౌండ్ అయితే వస్తుంది, అది మన పిల్లలా లేకపోతే ఫ్లోర్లో పిల్లలా అనేది ఐడియా లేదు.
ఏమైందమ్మా పిలిచావు?
హెడేక్ వస్తుంది నా, ఫుల్ ఫీవర్ లాగా అనిపిస్తుంది, అంత పెయిన్ వస్తుంది అసలు.
జెండు బామ్
జండు బామ్మ ఉందా నీ దగ్గర? డోర్ క్లోజ్ చేయరా, చల్ల గాలి వస్తుంది.
లేకపోతే ఎక్కువ ఫీవర్ అవుతుంది మళ్ళా.
ఏమా అసలు కొంచెం కూడా హెల్ప్ చేయకుండా ఆడుకోవడానికి వెళ్ళిపోయినారేంది?
నాకు తెలుసా?
చెప్తున్నా కదా మార్నింగ్ నుంచి ఫీవర్గా ఉందని. హెడ్ మసాజ్ చేయి చిన్ను కొంచెం. అబ్బా
ఆడవాళ్ళు నెత్తి మీద.
అబ్బా, మొత్తం ఇద్దరు ఒకటే సైడ్ నుంచి ఉంటే ఎలాగా? ఒకరి సైడ్ నుంచి చేయండి.
ఇక్కడ పైన చేయి నాన్న. రిలాక్సింగ్గా ఉంది. స్లోగా స్లోగా. పాప రాస్తుంది కదా, నువ్వు కొంచెం వాటర్ తీసుకురా చిన్ను. ఆగు చెరి, వాడికి అందుతుందో లేదో, నేనన్నా తీసుకొస్తా.
అమ్మ అమ్మ నేను ఒక తీసుకో.
ఏంటిది? ఆగు, నేను అన్నకు వాటర్ హెల్ప్ చేస్తా. చూద్దాం కానీ ఒకసారి అన్నకు వాటర్ అందుతున్నాయా లేదా చూడు, చూడు పో ఒకసారి. ఆ!
చాలు చాలు. అమ్మ డాడీకి ఫోన్ చేద్దామా? డాడీకి ఫోన్ చేద్దామా? అయ్యో నాకు లాక్ తెలీదు. నాకు తెలుసు నాకు తెలుసు. అమ్మ లవ్వు, అమ్మ లవ్వమ్మా, అమ్మ అమ్మ లవ్వు, అమ్మ లవ్వమ్మా, అమ్మ అమ్మ లవ్వు, అమ్మ లవ్వమ్మా, అమ్మ లవ్వు, అమ్మ లవ్వు, అమ్మ అమ్మ లవ్వమ్మా, అమ్మ అమ్మ లవ్వు, అమ్మ లవ్వమ్మా. డాడీకి ఫోన్ చేయి. బాబు ఫోన్ చేస్తున్నా. హలో పాపా, మమ్మీ పట్టింది. ఆ, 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 సరే. అమ్మ లవ్వు, అమ్మ అమ్మ లవ్వు, అమ్మ.
ఏమేం చెరి, ఇవన్నీ వాటర్ ఉన్నాయేంటి?
పడిపోయావు.
అవునా? షో, ఫీవర్ ఎక్కువైంది కదా నాన్న, అందుకే పడిపోయినట్టున్నాను. అబ్బా, ఇదంతా పెయిన్ వస్తుంది చిన్ను. తాగినమ్మా. అబ్బా,
ఎక్కడ?
ఇంకొక కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. ఓహో, మసాజ్ చేశారు కదా, కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. కూర్చోండి. మీ ఇద్దరికి ఒక విషయం చెప్పనా? ఇటు సైడ్కి రా కొంచెం. చాలా రిలీఫ్గా ఉంది నాన్న ఇప్పుడు కొంచెం. Thank you so much. ఎవరు తీసుకొచ్చారు వాటర్ అన్నీ?
నేనేమో పోసిన మొహం మీద.
అవునా, అందుకే తడిగా ఉందా? Thank you so much నాన్న. మీకు ఒక విషయం తెలుసా? ఇదంతా ప్రాంక్. నాకేం అవ్వలే.
ప్రాంక్ ఎందుకు చేసావు?
ఏ మరి ఎప్పుడు మీరే ప్రాంక్ చేస్తారా? నేను చేయొద్దా? Sorry sorry sorry.
ఎందుకు చేసావు?
ఎందుకు అంటే ఎప్పుడైనా పెద్దవాళ్ళు పడిపోయారా లే పడిపోతే మీరు ఏం చేస్తారు, అసలు ఎలా రియాక్ట్ అవుతారు, మీరు వరీ అవుతారా లేకపోతే హెల్ప్ చేస్తారా ఏంటి అని. మీరు పప్ప కాల్ చేస్తుంటే పప్ప ఏమనుకుంటారు, ఎక్కడున్నా అంటే వస్తుందా, దగ్గరలో ఉందా, చెప్పేసావా? మళ్ళీ కాల్ చేసి చెప్పు. కానీ మీ ఇద్దరికి ఒక విషయం చూడు, కెమెరా అక్కడ ఉంది. Say hi.
Hi. మా మమ్మీ అయితే ప్రాంక్ చేసింది. నేను చాలా భయపడ్డా.
భయపడ్డారా మీ ఇద్దరు? ఫస్ట్ పడిపోగానే ఏమనుకున్నావు?
ఆహా, మేము చూస్తుంటే, మేము అన్నం చూస్తూ పోతుంటే పడిపోయినాం సడన్ గా. అయితే నేను ఇట్లా ఏమైనా పడిపోయింది అనుకున్నా.
భయపడ్డావా? ఏమనుకున్నావు?
నేను కళ్ళు తిరిగి పడిపోయినావేమో అని అనుకున్నా. అమ్మ ఆ మొత్తం ప్రాంక్. ఇంకా నాసి అంటే ఇంకా అంకుల్ ఈమె మొత్తం ప్రాంకే.
అంతేనా? నీకు తెలిసిపోయిందా?
ఆ తెలిసిపోయింది అంతా.
నిజంగా ఫీవర్ వచ్చిందా చూడు, ఇదిగో పడిపోతున్నా.
లేకపోతే మొహం మీద కొడతా.
సరే సరే వినండి, ఇక్కడ చూడండి, కూర్చోండి పాప. ఈ వీడియో మనం ఎందుకు చేసాం తెలుసా? చెప్పు. ఎందుకు అంటే
ఇప్పుడు పెద్దవాళ్ళు పడితే మనం ఎలా రియాక్షన్ ఇవ్వాలి అని, లేకపోతే పాప
ఆ అదిగా మీరు ఏం చేస్తారు యాక్చువల్గా? ఒకవేళ నిజంగా పడిపోయాను అనుకో, లేకపోతే ఇంకేమైనా మేజర్ నాకు అయిందనుకో, అప్పుడు ఏం చేస్తారు?
one one zero eight one zero ఎయిట్కి ఫోన్ చేస్తే ఎమర్జెన్సీకి వస్తుంది.
First first first
పోలీస్ కాల్ చేస్తావా, వన్ జీరో ఎయిట్ కాల్ చేస్తావా?
one zero eight
One zero eight
one zero eight అంటే
emergency medical medical emergency ambulance
medical treatment.
ambulance వస్తుంది. నాకనే కాదు, మన పక్కన నేబర్స్కి కానీ, లేకపోతే మీ ఫ్రెండ్స్ కానీ,
ఇంకా ఇంకా పాపకి కానీ ఆంటీకి కానీ అంకుల్కి కానీ అట్లా అయితే
అలా ఫోన్ చేయాలి.
ఎవరికైనా రోడ్ మీద మనం వెళ్తున్నాం మనకి ఎవరికైనా యాక్సిడెంట్ అయినా ఏమైనా ఎమర్జెన్సీగా ఫస్ట్ మీ దగ్గర ఫోన్ ఉండదు కదా, పిల్లలు కదా,
ఫస్ట్ కొంతమందికి ఇన్ఫార్మ్ చేయాలి.
ఎవరైనా పెద్దవాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి. మిమ్మల్ని ఏదో హర్ట్ చేసి మిమ్మల్ని భయపెట్టేయడానికి చేయలేదు ఈ వీడియో. నేను పడిపోతే మీరు ఏం చేస్తున్నారు చూద్దామని ఒకసారి, ఒక నిజంగా పడిపోతే నాకు తెలియాలి కదా మీరు ప్రిపేర్డ్గా ఉన్నారో లేదో, అందుకోసమే ఈ video.
Bye bye.
<laughs> Okay
Bye bye.
Like, share and subscribe. కింద బెల్లని గట్టిగా కొట్టేసేయండి.
సరే విను. సో ఈ అవేర్నెస్ మొత్తం కూడా మీరు కూడా మీ పిల్లలందరికీ నేర్పించాలి. ఏం జరుగుతుంది ఏంటి అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి మనం, అవునా కాదా?
And we need to be careful.
It's so important.
We need to be very very careful కదా. ఇంకొక మైక్ కూడా పెట్టాం తెలుసా, అక్కడ హ్యాండ్ బ్యాగ్కి ఒక మైక్ పెట్టాము, అక్కడైనా వాయిస్ వస్తుందేమో అనేసి మొత్తం అంతా సెట్టింగ్ చేసాం.
ఎక్కడ ఎక్కడ
మీకు వీడియో అంతా అయ్యాక ఎడిటింగ్ చేశాక చూపిస్తాను, నేను చూపిస్తా. సో that's all అండి. సో ఈ వీడియో గురించి మన
మీరైతే మా మమ్మీని ఇట్లా మీ మమ్మీని అయితే ప్రాంక్ చేస్తారు ఇలా అయితే కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి.
కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
అమ్మో చాలా నేను చెప్పానా నీకు? సో అలా అనమాట. చూద్దాం.
Bye bye bye
okay
Bye bye, see you.
Tata.
ఆపేసి చిన్న వీడియో.
వీడియో చూసారు కదండి. బేసిక్ అవేర్నెస్ అయితే ఉంది అని అర్థమైంది. సో మనం ఎవ్రీడే కూడా టీచ్ చేస్తూ ఉండాలి. ఆ, పిల్లలు ఎలా ఉండాలి, ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు దాన్ని ఎలా ఫేస్ చేయాలి, sense of presence of mind ఉందా లేదా అనేది చూడాలి వాళ్ళు. అలాగే ఆ, పిల్లలకి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ని మనం చెప్తూ అవేర్నెస్ అనేది మనం ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో అయితే ఆ, ఇది అయితే కంపల్సరీ అని నాకు అనిపించింది. ఇవాళ వీడియో ఒక చిన్న ఎఫర్ట్ మా నుంచి, మీరు కూడా ట్రై చేయండి మీ పిల్లలతోని. అది కాకుండా ఆ, ఇలా వీడియోలా కాకుండా మీరు అవేర్నెస్ కూడా ఇవ్వచ్చు. బట్ ఇలా చేస్తే మీకు అర్థమవుతుంది ఏ స్టాండర్డ్లో వాళ్ళు ఉన్నారు, ఇంకా మీరు ఏం చేయాలి అనేది అర్థమవుతుంది. ఇంకొక టూ త్రీ ఇలాంటి వీడియోస్తోని వద్దాం కాన్సెప్ట్స్తోని, సో that తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. అండ్ నేను కూడా ఏమేం తెలుసుకోవాలి, ఏమేం చేంజెస్ చేయాలి అనే ఐడియా కూడా నాకు వస్తుంది. That's all for today అండి. హోప్ ఈ వీడియో మీరు ఒక పర్పస్ కోసం యూస్ఫుల్ అయి ఉంటుంది అని కంటెంట్ నేను అనుకుంటున్నాను. ఆ, ఎవరిని దీనిలో హర్ట్ చేయడం కానీ, పిల్లల్ని హర్ట్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళకి ఏదో చేయాలని కాదు. అందరికీ పిల్లలతో పాటు పేరెంట్స్కి కూడా అవేర్నెస్ రావడం కోసమే ఈ video. Thank you so much. And మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.